జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మన ఆశ్రమం నందు గురు పూజ కార్యక్రమాలతో పాటు చాలా వైభవంగా అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. అదేవిధంగా భక్తులు కూడా ఈ పౌర్ణమి పూజకి వచ్చి తన వంతు సహాయ సహకారాలు, సేవలు అందరూ కూడా వారి వారి సహకారాలు అందించినందుకు వారందరికీ జై గురులు అర్పిస్తూ గురువుగారికి జై గురులు గారు. ఇప్పుడు ఇందాక మన పిల్లలు గురుబ్రహ్మ శ్లోకం చెప్పారు. అయితే గురుబ్రహ్మ శ్లోకంలో త్రిమూర్తులు ఉన్నారు. అనాదిగా వస్తున్నది. అంటే గురువు అనంగానే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ఈ ముగ్గురిని కలిసిన గురువే సద్గురువు. అంటే బ్రహ్మ వేరు కాదు, విష్ణు వేరు కాదు, మహేశ్వరులు వేరు కాదు. ఈ ముగ్గురు కలయికనే సద్గురువు. అలాంటి గురువు అంటే దేవుళ్ళ తర్వాత స్థానం ఒక సద్గురువుకే ఇచ్చారు. అంటే సద్గురువులో ఈ ముగ్గురు ఉన్నారే అన్నదే మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనము తెలుగులో దేవుడు అంటాం. దేవుడు అంటే ఏంటి? మూడు అక్షరాలు దేవుడు. మరి ఇంగ్లీష్లో ఏమంటాం మనం? జిఓడి గాడ్. అక్కడ మూడు అక్షరాలే. తెలుగులో మూడు అక్షరాలే, ఇంగ్లీష్లో కూడా మూడు అక్షరాలే. తెలుగులో పిలిచినా ఇంగ్లీష్లో పిలిచినా పదం ఒకటే, అదే సద్గురువు. మనం ఏ విధంగా పిలిచినా కానీ గురువుని ఈ ముగ్గురు కలయికలోనే మనం పిలవడం జరుగుతుంది. అంటే గురువు లోపల అంటే మనం ప్రత్యక్షంగా విష్ణువుని కానీ బ్రహ్మను కానీ మహేశ్వరుని కానీ ఎవరూ దర్శించలేదు, కానీ మన కళ్ళ ముంగటే దర్శిస్తున్నాం. ఆ ముగ్గురిని కళ్ళ కళ్ళబోసి ఆ పరమాత్ముడు సృష్టించిందే సద్గురువు. అలాంటి సద్గురువు మనకు దొరకడం ఈ అచల సాంప్రదాయంలో మనమందరం వచ్చి ఈ జ్ఞాన మార్గాన్ని మనం ఎంచుకొని మన పిల్లల ద్వారా కూడా ఈ మార్గంలో పయనించేటట్టు చేస్తున్నాం. ఇది ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి తెలుసుకోవాలి. అయితే ప్రతి ఒక్కరూ అంటే మనము అచల మార్గంలో ఉన్నాము, మరి అచల మార్గంలో లేని వారు ఎలా వస్తారు ఇక్కడికి అంటే, ఇప్పుడు అచల మార్గంలో ఉన్న వాళ్ళ మనం ఏమడుగుతాం? సద్గురువుని జన్మరహితం కావాలి అని చెప్పేసి మనం అడుగుతాం. జన్మరహితం అంటే ఏంటి? వేరే జన్మ మనకు వద్దు అంటే గురువుగారు పాదాల చెంత ఉండి నీవే మా సర్వస్వం, మాకు ఇంకా వేరే జన్మ అంటూ వద్దు, ఈ జన్మ చాలు అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల తర్వాత మనకి ఈ మానవ జన్మ వచ్చింది. మళ్ళా కూడా నీకు మానవ జన్మ కావాలా? అప్పుడు అడుగుతాం మనం గురువుగారిని, గురువుగారు మేము ఈ మానవ జన్మకు వచ్చినందుకు ఇంకా ఈ జన్మ చాలు మాకు, అన్నీ ఎత్తి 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 ఏ జన్మలో చేసుకున్న పుణ్యకార్యమో మేము ఈ మానవ జన్మకు వచ్చాము, ఇంకా ఇంతటితో ఈ జన్మ మాకు చాలు అని చెప్పి సద్గురు చెంత చేరి జన్మరాహిత్యం కావాలని మనం అడుగుతాం. మరి అదే ఈ మార్గంలో లేనివారు బయట వారు ఈ విధంగా అడుగుతారా? అడగరు. మనం వాళ్ళకి జన్మరాహిత్యం గురించి చెప్పాలంటే కూడా అమ్మో జన్మరాహిత్యం అంటే మరు జన్మ లేకుండా చేసేవారు గురువు అంటున్నావు, మరి మా వంశమేం కావాలి, మా తాత ముత్తాతల కాలం నాటి నుంచి మా వంశపారంపర్యం అవుతుంది, మీరు ఒక్కసారి గురువు దగ్గరికి వెళ్ళి జన్మరాహిత్యం అంటే మరి మేమెక్కడికి వెళ్ళాలి, మా వంశం ఏం కావాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. అందుకే అటువంటిగా అటువంటి వారు ఆ విధంగా ఆలోచించేవారు ఈ మార్గంలోకి రాలేరు. ఎవరైతే తెలుసుకుంటారో ఈ మార్గంలోకి వచ్చి జన్మరాహిత్యం కావాలి అని గురువు ద్వారానే తెలుసుకోగలుగుతాం మనం, మనంతకు మనం తెలుసుకోలేం. అలాంటి గురువుని మనము చేరి ఈ జన్మరాహిత్యము చేసుకోవాలి. ఇప్పుడు గురువుగారు వాక్కు ఎలా ఉంటుంది అంటే, ఒక రాజుగారు ఒక యుద్ధం చేయాల్సి వచ్చింది. అయితే ఆయన వృద్ధుడైపోయాడు, యుద్ధం చేయలేని పరిస్థితి. కానీ అతనికి ఒక కొడుకు ఉన్నాడు. ఆ రాజ్యంలో ఒక గురువు ఉన్నాడు, ఒక కొడుకు ఉన్నాడు, ఒక గురువు ఉన్నాడు. అప్పుడు ఈ రాజు వెళ్ళి గురువుగారిని కోరుతాడు, గురువుగారు ఇట్లా యుద్ధం వస్తుంది, యుద్ధం వస్తే మన పరిపాలన మన దేశమంతా వాళ్ళు దోచుకుంటారు, మనకు నాకు కొడుకైతే ఉన్నాడు కానీ ఇంకా వాడు తప్ప నాకు వేరే మార్గం లేదు, మరి యుద్ధం ఏ విధంగా చేయాలి, ఎలా పంపించాలి అని చెప్పేసి గురువుగారిని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు మీ అబ్బాయిని తీసుకురమ్మని చెప్తాడు. ఆ అబ్బాయిని తీసుకొని వచ్చి గురువు దగ్గర నిలబెట్టి, నాయన, మీ నాయన ఈ దేశానికి రాజు, ఇప్పుడు యుద్ధం చేయలేని పరిస్థితి, కాబట్టి నువ్వే యుద్ధం చేయాలి అంటే, అప్పుడు ఆ అబ్బాయికి యుద్ధం చేయాలంటే ఆ అబ్బాయి చెప్తాడు, గురువుగారు నేను యుద్ధం చేయాలి అంటే ఎంతోమంది ఆ యుద్ధ భూమికి వెళ్తే వాళ్ళని చూస్తే నాకు భయం వేస్తుంది, మరి నేను యుద్ధ భూమిలో చేయలేను, ఏదో ఇక్కడ నాకు నేర్పించినవి విలువిద్య కానీ ఏ అన్ని యుద్ధానికి సంబంధించిన విద్యలైతే ఇక్కడైతే చేయగలను, కానీ యుద్ధ భూమిలోకి వెళ్ళి నేను ఎలా చేయగలను, నాకు భయం వేస్తుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అప్పుడు గురువుగారు చెప్తారు, నాయన నీకు తెలియదు నీ బలం, కాబట్టి నీవు యుద్ధభూమికి వెళ్ళి నీవు యుద్ధం చేయి, నీవు యుద్ధం చేసే వరకు సద్గురువు యొక్క నామాన్ని జపించు, నీ మనసులో నీ నోటిలో యుద్ధం చేసే వరకు కూడా సద్గురార్పణం అనుకుంటూ సద్గురువు అనుకుంటూ నువ్వు యుద్ధం చేయి. అదేవిధంగా గురువు ఇచ్చే ఒక కంకణాన్ని నీ చేతికి కడతాను, ఈ కంకణము నీకు ఉన్నంత వరకు నిన్ను ఎవరు కూడా ఓడించలేరు అని చెప్పడం జరుగుతుంది. గురువుగారికి తెలుసు ఈ అబ్బాయికి ఆ విధంగా చెప్పకపోతే ముందుకు వెళ్ళలేడు, యుద్ధము చేయలేడు. అప్పుడు ఆ అబ్బాయి ఆ ధైర్యం, ఆ ఆత్మవిశ్వాసంతో యుద్ధరంగంలోకి వెళ్తాడు. వెళ్ళి ఆ అబ్బాయి ఒకటే అనుకుంటాడు, నా వెనక నా గురువు ఉన్నాడు, నాకు దేని గురించిన భయం లేదు, సకల భయాలని దూరం చేసే ఒకే ఒక్క ఔషధం అదే సద్గురువు. సకల భయాలని, మనలో ఉన్న భయాలను అన్నిటినీ దూరం చేసే ఔషధం, చక్కని ఔషధం అది, అదే మనకు సద్గురువు, సద్గురువు బోధించే మంత్రం. ఆ అబ్బాయి యుద్ధభూమిలోకి వెళ్ళి అతనికి నేర్చుకున్న యుద్ధ విద్యలన్నీ యుద్ధంలో చేసి గెలిచి గురువుగారి దగ్గరికి వస్తాడు. వచ్చి, గురువుగారు మీరు చెప్పిన విధంగానే నేను వెళ్ళి కథన భూమిలో యుద్ధం చేసి నేను విజయున్నే తిరిగి వచ్చాను, ఇదిగోండి మీరు కట్టిన కంకము కంకణము అని ఇలా చూపిస్తాడు. చూపిస్తే చేతికి కంకణం ఉండదు.
అప్పుడు ఆ అబ్బాయి చూసుకుంటాడు, ఈ కంకణమేనా ఇన్ని రోజులు ఇది చూసే కదా నేను యుద్ధం చేశాను అంటే, ఆ యుద్ధభూమికి వెళ్ళినప్పుడు మొత్తం సూటు లాంటిది వేసుకుంటారు కదా దెబ్బలు తగలకుండా, అలాంటి దాంట్లో యుద్ధం చేసేటప్పుడు ఆ కంకణం పోయింది. అప్పుడు ఇన్ని రోజులు మరి ఆ అబ్బాయిని యుద్ధం చేసి గెలిపించింది కంకణమా, గురువుగారి యొక్క మంత్రమా? గురువుగారు బోధించిన మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రానికి ఆ అబ్బాయి కట్టుబడి ఉండి నా వెనకల నా గురువు ఉన్నారు అని చెప్పేసి అది తెలుసుకుని ఆ విధంగా యుద్ధము చేసి గురువుగారు చెప్పి పంపించేటప్పుడే అతనిలో ధైర్యము, ఆత్మవిశ్వాసము నింపి పంపడం జరుగుతుంది. అదే విశ్వాసంతో విజయుడే తిరిగి వస్తాడు. అంటే మనలో మనకు గురువుగారు ఏదైతే చెప్తారో అది నమ్మకం. ఆ నమ్మకము నీకు ఆ విశ్వాసంగా ఉండాలి. ఎప్పుడైతే నీవు ఆ విశ్వాసంతో ఉంటావో నీకు గురుబలము అన్నది, గురుశక్తి అన్నది నీకు తెలియకుండానే నడిపిస్తుంది. ఇప్పుడు ఆ శక్తి ఎలా ఉంటుంది అంటే, గురువుగారు బోధించే జ్ఞానము కానీ, ఆ జ్ఞానము ఎలా వికసిస్తుంది అంటే, మనము ఇప్పుడు ఒక అగ్గిపుల్ల తీసుకొని అగ్గిపుల్లతో ఏదైనా చేయొచ్చు. మంచి పని చేయొచ్చు, చెడు పని చేయొచ్చు. మంచి పని చేయాలి చేయాలి అంటే మనం ఇప్పుడు పూజ చేసినప్పుడు అగ్గిపుల్లతోటి కర్పూరము వెలిగించాం. కర్పూరము వెలిగించింది మంచి పని, అది కళ్ళకు అద్దుకుంటాం. ఏదైతే మంట వెలుగుతుందో, కర్పూరం ఏదైతే వెలుగుతుందో అది దైవంగా భావించి మనము కళ్ళకు అద్దుకుంటాం. అదే అగ్గిపుల్ల ఒక అడవిలో ముట్టిస్తే ఏమవుతుంది? అడవిని నాశనం చేస్తుంది. అదే అగ్గిపుల్లనే ఇక్కడేమో అగరబత్తి, ఇక్కడేమో ధూపం, కర్పూర బిల్లని వెలిగించింది. అదే అగ్గిపుల్ల నాశనం చేసింది అడవిని. మరి ఏది మంచిది దీంట్లో? అదే అగ్గిపుల్ల మనము అగరబత్తి ముట్టిస్తాం. ఇప్పుడు రోజు పూజ చేసేవాళ్ళు నార్మల్గా రోజు పూజ చేయాలి కదా అని చెప్పేసి మామూలు అగరబత్తీలు తెచ్చుకుంటాం. నార్మల్గా సువాసన లేనిది ఏదో నార్మల్గా ఇంట్లో రోజు ముట్టియాలి కాబట్టి అగరబత్తిని తెచ్చి ముట్టిస్తాం. ఒక పండుగ అప్పుడో ఏదైనా కార్యం అప్పుడో మంచి సుగంధభరితమైన అగరబత్తి ముట్టిస్తాం మనం.
మరి రోజు ముట్టించే అగరబత్తికి అంత వాసన ఉండదు, దాని గురించి మనం పట్టించుకోము. అదే ఒక పరిమళాలతో నిండి ఉన్న అగరబత్తిని ఎప్పుడైతే ముట్టిస్తామో అది మన ఇంటినే కాదు, మన చుట్టుపక్కల ఉన్న ప్రదేశం అంతా కూడా సుగంధ ద్రవ్యాలతోటి స్మెల్ వాసన వస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే, వాహ్ ఎంత మంచి వాసన వస్తుంది, ఇది ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి ఇంటి పక్కన వాళ్ళని, ఆ పక్కన వాళ్ళని, షాప్ వాళ్ళని వెళ్ళి వాళ్ళని వీళ్ళని అడిగి అది తెలుసుకుంటాం మనం. తెలుసుకొని అలాంటిదే నాకు కావాలి అని చెప్పేసి మన ఇంట్లో కూడా ముట్టించుకోవాలి, లేకుంటే అలాంటి సుగంధభరితమైన అగరబత్తిని తీసుకురావాలి అని చెప్పేసి మనం అనుకుంటాం. అంటే నార్మల్ అగరబత్తి, సువాసన లేని అగరబత్తి ఏదైతే ఉందో అది నార్మల్గా ఉన్న భక్తులకి, అంటే మన మార్గ మన మార్గంలో లేని లేనటువంటి భక్తులు అన్నమాట. అదే ఎప్పుడైతే సుగంధభరితమైన వాసనతోటి నువ్వు వీధి వీధి, ఇల్లు ఇల్లు, మనిషి మనిషిని వెళ్ళి ఎలా కలిసి తెలుసుకుంటావో ఆ విధంగానే మనము మన దగ్గర, మన ఆశ్రమంలో కానీ మన ఇంటి దగ్గర కానీ గురువుగారు చెప్పే జ్ఞాన బోధ సత్సంగం ఎక్కడైతే జరుగుతుందో ఆ సత్సంగము విని మన చుట్టుపక్కల వాళ్ళు కూడా మీ ఇంట్లో సత్సంగం జరుగుతుంది, గురువుగారు వచ్చారు, జ్ఞానబోధ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళంతకు వాళ్ళు తెలుసుకొని, మనము కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళంతకు మనంతకు మనం రాలేదు, మన పక్కన వాళ్ళని, మన తోటి వాళ్ళని, మన బంధువుల్ని ఒకరిని ఒకరు తెలుసుకుంటూ తెలుసుకుంటూ మనం ఈరోజు ఈ మార్గంలోకి, ఈ మందిరంలో వచ్చి ఇంతమందిలా ఇంతమంది అంటే సుగంధభరితమైన వాసన ఏ విధంగా వస్తుందో ఆ విధంగా మనమందరము ఇక్కడ గురు మార్గంలో ఉన్నాం. కాబట్టి ఈ మార్గంలోకి వచ్చిన మనమందరం కూడా ఈ అచల మార్గము చాలా గొప్పదని తెలుసుకొని మనము ఈ మార్గంలో ఉండడమే కాదు, మన పక్కన వాళ్ళని, మన పిల్లల్ని కూడా ప్రోత్సహించి ఈ మార్గంలోకి వచ్చేటట్టు మనము చేయాలి అని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినందుకు గురువుగారికి పాదాభివందనం చేస్తూ జై గురులు అర్పిస్తున్నా. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.